Telugu Bigg Boss season nine మరో వీకెండ్తో అయితే హోస్ట్ నాగార్జున గారి స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన హోస్ట్ నాగార్జున గారు చాలా సీరియస్గా ఉన్నట్లుగా అయితే ప్రోమోలో రివీల్ చేశారని చెప్పొచ్చు. ఇంకా ఇందులో భాగంగానే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి తనుజ దగ్గరకు వచ్చి ఆగారు ఇంకా నాగార్జున గారు. తనుజ ఏంటమ్మా నీ గేమ్ అనేసరికి తనుజ షాక్ అయ్యింది ఒక్కసారిగా. అయితే ఏమైంది సార్ అంటే, నిజంగా నువ్వు గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, కానీ నీలో ఒక మైనస్ ఏమిటంటే చాలా ఎమోషనల్ అయిపోతున్నావు. ఎవరైనా నీకు సపోర్ట్ చేస్తే ఒకలాగా మాట్లాడుతున్నావు, నీకు సపోర్ట్ చేయకపోతే మరొకలాగా మాట్లాడుతున్నావు. సో నీలో ఉన్న మైనస్ని తగ్గించుకుంటే నీ ఎంత తోపు హౌస్లో ఉండరని చెప్ నేను నీకు చాలాసార్లు సందర్భంలో చెప్పాను, కానీ నువ్వు ఎందుకు అది మిస్ అయ్యి ముందుకు వెళ్తున్నావు అన్నది నాకు అర్థం కాలేదు అంటే, అంతలోనే తనుజ మాట్లాడుతుంది, నీ నా అనుకున్న వాళ్ళందరూ కూడా నన్ను మోసం చేస్తుంటే నేను అది తీసుకోలేకపోతున్నాను సార్ అంటే, మరి అంతే కదా, ఇది బిగ్ బాస్ తనుజ, మీ ఇల్లు కాదు నటించి ఉండడానికి. బిగ్ బాస్ హౌస్లో హౌస్మేట్స్ సమయం సందర్భం బట్టి వాళ్ళు ఓసరవల్లి రంగులు మారుస్తూ ఉంటారు, అది నువ్వే తెలుసుకోవాలి, గేమ్ ఆడాలి. అవును నీకు నామినేషన్లో ఇమానియల్ ఏదో ఇష్యూ చేసి నిన్ను నామినేట్ చేశాడు కదా, ఆ రోజు రాము రాథోడ్కి తనుజని మాట మార్చేసింది చెప్పేసి అని. అవును సార్, ఆ విషయం నేనే అడుగుదాం అనుకున్నాను. నామినేషన్లో ఇమానియల్ ఏం అన్నాడు అంటే, ఆ రోజు నువ్వు నాకు సపోర్ట్ చేస్తాను అని చెప్పి నువ్వు నాకు సపోర్ట్ చేయకుండా రాము రాథోడ్కి సపోర్ట్ చేసావు అంటూ మాట మార్చేశాడు అంటే, నిజంగానే ఇమానియల్ లేపి తనుజ తనుజ మాట మార్చేసిందా లేకపోతే చెప్పు అంటూ అయితే మాట మార్చేసింది సార్ అంటూ ఇమాన్యుయల్ అంటే, ఆ వీడియో సంబంధించింది వీడియో ప్లే చేసి మీకు చూపించడం జరిగింది తనుజకి ఇమాన్యుయల్కి. ఇక ఎవరు మాట మార్చేశారో చూసావా అంటూ ఇమాన్యుయల్కి గట్టిగా ఇచ్చుకోవడం జరిగింది. అలాగే బిగ్ బాస్ హౌస్లో తనుజ నువ్వు గేమ్ ఆడాలి కానీ ప్రతిసారి ఎమోషనల్ అవ్వకూడదు, ఎమోషనల్ అవుతే ఇక నువ్వే మైనస్ అయిపోతావు, నీ ఆట మీద ఫోకస్ చెయ్యు, ఎవరో ఏదో అన్నారనేసి నువ్వు అలాగే ఎమోషనల్ అయిపోయి ప్రతి దానికి కూడా చాలా గట్టిగా ఇదై ఎమోషనల్ అయిపోతున్నావు, నువ్వు సరిగ్గా నువ్వు ఆడితే ఈ నీ తోపు ఎవరూ లేరు బిగ్ బాస్ హౌస్లో అంటూ తనుజకైతే పొగడ్తల వర్షం కురిపించడం జరిగింది వీకెండ్లో వచ్చిన హోస్ట్ నాగార్జున గారు.